అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం కుంభరాశి వారికి మే పద్నాలుగో తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున రేపు సాయంత్రానికి ఒక వ్యక్తి రాగతో వీరి జీవితం చాలా వరకు మంచిగా అంటే వీరికి అనుకూలంగా మారబోతుందండి అలాగే రేపటి రోజున మీకు ఎదురవబోతున్నటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులు అలాగే మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారో కూడా తెలుసుకుందాం కుంభరాశి వారి ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే ఈ వీడియోను చివరి వరకు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా అండి చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయి కదా శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురుజీ పవన్ నంబూద్రి గారు మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవడం మీకు ఏ సమస్య ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ద్వారా శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు నైన్ జీరో ఫోర్ త్రీ సిక్స్ త్రీ సెవెన్ ఫైవ్ వన్ టూ సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ ఇక కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండో రాశి కనిష్ఠ మూడు నాలుగు పాదాలు శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ కుంభరాశిగా వ్యవహరించబడతారు ఈ రాశికి అధిపతి శని భగవానుడు ఈ కుంభరాశి యొక్క వ్యక్తులను గనక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు ఇతరులకు సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారని మనం ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్నట్టు అటువంటి విషయమే అలాగే వీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టారంటే దానిని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టి ఇంకొక వేరే పనికి అస్సలు పోరు ఎంతగానో వీరికి పట్టుదలనే పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పట్టుదల వీరికి సొంతంగా ఉంటుంది కాబట్టి అలాగే దృఢ సంకల్పంతో చాలా అంటే చాలా కార్యాచరణ శక్తిని అయితే విపరీతంగా వీరు కలిగి ఉంటారు అనుకున్నటువంటి పని అనుకున్నటువంటి సమయానికల్లా పూర్తి చేయాలి అనే తపన వీరికి అధికంగా ఉంటుంది ఇంకా ఇంకా ఏదో సాధించాలి అనే తపన ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఉండడం మూలంగా సుఖ జీవితానికి కాస్త దూరంగా ఉంటారు అలాగే కుటుంబ సభ్యులకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు కానీ వారితో ఎక్కువ సమయాన్ని గడపలేకపోతూ ఉంటారు ఈ విషయం గురించి చాలా ఎక్కువగా బాధ కూడా పడుతూ ఉంటారు ఈ పరిస్థితుల కారణంగా అలాగే పనుల మూలంగా వారితో ఎక్కువగా సమయాన్ని గడపలేకపోతున్నామే కుటుంబ సభ్యులతో కాసేపైన సంతోషంగా ఉండలేకపోతున్నామే అని కొన్ని కొన్ని సందర్భాల్లో వీరిని కొంతమంది కుటుంబ వ్యక్తులే అపార్థం చేసుకునేటటువంటి అవకాశాలు కూడా చాలా ఏర్పడ్డాయి అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి యొక్క జీవితంలో కుటుంబ సభ్యుల మూలంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కువగా బాధలు పడవలసి వస్తుంది కుటుంబ సభ్యులు మిమ్మల్ని అపార్థం చేసుకోవడం ద్వారా లేదంటే కుటుంబంలో సంతానం మీరు చెప్పినటువంటి మాట వినకపోవడం వల్ల కావచ్చు మానసికంగా మిమ్మల్ని కొంచెం కృంగదీసే విధంగా కొన్ని పరిస్థితులు మీ యొక్క జాతకంలో చాలా ఎక్కువగా అత్యధికంగా కనిపిస్తున్నాయి ముఖ్యంగా బంధువులు ఆత్మీయ వర్గం మీ అవసరానికి ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడేటటువంటి అవకాశాలు కొన్ని కొన్ని సందర్భాల్లో వారి వల్లనే మీరు చాలా మానసికంగా కృంగుదలకు గురయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అంటే మీరు కష్ట సమయంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు వారి యొక్క మాటలు కావచ్చు లేదంటే వారు చేసినటువంటి కొన్ని ప్రవర్తన వారి తీరు కావచ్చు ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా ఉంది అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రాశి వ్యక్తులకు ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల కూడా చాలా అంటే చాలా అధికమైనటువంటి సమస్యలు కూడా వచ్చాయి వీరు ఎదుగుతూ ఉంటే చూస్తే ఓర్వలేనటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో చాలామంది ఇప్పటికీ కూడా ఉన్నారు వారి వలన ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది కానీ ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే రేపటి రోజున వీరికి చాలా అంటే చాలా అత్యద్భుతంగా అనుకూలంగా కాస్త అంటే కొంచెం ప్రతికూలంగా కొంచెం బాగా వీరికి అనుకూలంగా అయితే ఉందండి రోజు మొత్తం మీద మనకు పూర్తిగా అనుకూలంగా ఏ రోజు కూడా ఉండదు కొంతైనా కానీ ప్రతికూలమైనటువంటి సమయం అనేది ఉంటుంది ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ మీ జీవితంలో చాలా ఎక్కువగా ఉందనే చెప్పుకోవాలి అంటే మీ మీద ఉన్నటువంటి నరదృష్టి కావచ్చు లేదంటే మీరు ఎదుగుతూ ఉంటే చూస్తే ఓర్వలేనటువంటి వారు మిమ్మల్ని ఎప్పుడూ కూడా కుళ్ళుకుంటూ ఏదో ఒక విధంగా మీరు నాశనం అయిపోతే చూసి ఆనందిస్తూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉండేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు కాబట్టి అయినప్పటికీ కూడా వారు అనుకున్నటువంటి ఫలితం వారికి దక్కడం లేదు కాబట్టి వారు ఆ విషయంలో చాలా బాధపడుతున్నారు మీరు ఏదన్నా జరిగితే అంటే మీకేదైనా నష్టం వాట వాటివ్వాలని లేదంటే ఇంకేదైనా మీకేదన్నా కొంచెం కష్టంగా అనిపించిన సందర్భాలను చూసి వారు నవ్వుకుందామని ఇలా విశ్వ ప్రయత్నాలు చేసిన వారి ఫలితాలన్నీ కూడా విఫలమయ్యాయి ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంది కాబట్టి భగవంతుడి యొక్క నీడ మీపై ఎప్పుడూ ఉంది కాబట్టి మీరు ఏదైనా కానీ అంటే ఉన్నది ఉన్నట్లుగా కుండబద్దలయ్యే విధంగా చెప్పేటటువంటి మనస్ తత్వం మాట తీరు మీది అలాగే సమాజంలో ఏదైనా కానీ అన్యాయం ఎవరికైనా జరుగుతున్నా లేదంటే ఎవరైనా బాధల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా చూసి మీరు అసలు ఓరవలేరు అంటే కష్టంలో ఉన్న వాళ్ళని చూసి ఓరవలేరండి ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందన్నమాట కొంతమంది ఏంటంటే ఎదుటి వ్యక్తులు సంతోషంగా ఉంటే చూస్తూ ఓర్వలేరు అంటారు కదా వీరేంటంటే ఎదుటి వ్యక్తులు ఎవరైనా బాధల్లో ఉంటే మాత్రం ఓర్వలేరు ఎందుకంటే వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనేటటువంటి తపన వీరికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట కాబట్టి ఈ విధంగా వీరికి ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక విధంగా వీరికి ఉన్నా లేకపోయినా ఎదుటి వ్యక్తులకు ఏదైనా సహాయాన్ని అందించాలి వారు పాపం ఇలా ఉన్నారే అని చెప్పి చాలా జాలి పడిపోతూ ఉంటారు అలాగే అంటే ఎవరైనా కానీ భేదవాళ్ళు కానీ యాచకులు కానీ కనిపిస్తే వీరికి చలించిపోతారనమాట వారి పరిస్థితి చూసి ఆ విధంగా వీరు కష్టాల్లో ఉన్నవారిని చూసి ఓర్వలేరు అయితే రేపటి రోజున వీరికి చాలా అనుకూలంగా ఉంటుందండి కొంత సమయం మాత్రం మీకు ప్రతికూలతలు అయితే కనిపిస్తున్నాయి అయితే రేపు సాయంత్రానికి ఒక వ్యక్తి రాకతో మీ జీవితం మారబోతుందని ఎందుకు చెప్పుకున్నామంటే ఎవరైతే ఈ రాశి వ్యక్తులు సంతానానికి సంబంధించిన అంటే మంచి గుడ్ న్యూస్ వినాలని చెప్పి ఎవరైతే ఆశగా ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజున భగవంతుడి యొక్క అనుగ్రహంతో సంతానానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ రేపు సాయంత్రానికి భాగస్వాములు ఇద్దరూ కూడా ఎవరైతే జీవిత భాగస్వాములు ఉంటారు భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా ఒక శుభవార్తనైతే ఒకరికొకరు చెప్పుకుంటారు సంతోషంగా ఉంటారు నూతన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడని తెలిసినటువంటి మరుక్షణం మీ ఆనందం అంతా ఇంత కాదండి ఆ విషయం రేపు సాయంత్రానికి ఎవరైతే సంతానం గురించి ఎదురు చూస్తున్నటువంటి వారు ఈ రాశి వారికి సంబంధించిన వారు ఉన్నారో వారికి రేపటి రోజున వారి కళ సహకారం అవుతుందని చెప్పుకోవాలి ఇది చాలా పెద్ద శుభవార్త అండి వారి జీవితంలో చాలా రోజుల తర్వాత కావచ్చు లేదంటే చాలా సంవత్సరాలు తర్వాత కావచ్చు వీరు చేసుకున్నటువంటి పూజలో లేదంటే వ్రతాలు వీరి మంచితనం వలన భగవంతుడు వీళ్ళను అనుగ్రహించాడని చెప్పుకోవచ్చు అయితే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి ఏమిటి అంటే అండి చక్కగా ఆ వార్త మీకు తెలిసిన తర్వాత సాయంత్రం కల్లా చక్కగా స్నానం చేసేసి ఇంట్లో దీపం పెట్టుకొని భగవంతుడి దగ్గర కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం చెప్పుకొని సంతానం చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతా కూడా డెలివరీ టైం దగ్గర నుంచి అంటే ప్రెగ్నెన్సీ టైం నుంచి డెలివరీ వరకు అంతా నీదే భారం భగవంతుడా అని చెప్పి మనసు నిండా మంచి సంకల్పంతో భగవంతుడి దగ్గర చెప్పుకోండి భగవంతుడికి చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్పుకుంటా అని చెప్పండి ఎవరికి చెప్పుకున్నా కూడా మన కష్టాన్ని నష్టాన్ని ఎవ్వరూ కూడా పంచుకోరు కాబట్టి మనం భగవంతుడికి చెప్పుకోవడం వల్ల ఏంటంటే అరే నా బిడ్డ నా కోసం చెప్పాడు నాకు చెప్పాడు కాబట్టి నాకు నేను నాకు అంటూ ఒక పని అప్పగించాడు కాబట్టి ఆ పని నేను తప్పకుండా నిలబెట్టుకోవాలనేటటువంటి హృదయం భగవంతుడికి ఉంటుంది కాబట్టి ఏదైనా మంచి చేయాలన్నా లేదంటే మన కర్మ ఫలితాలను బట్టి మనకి ఏదైనా చెడు జరగాలన్నా కూడా అంతా కూడా ఆయన ఆధీనంలో ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా మనం మనం చేయవలసినటువంటి అంటే ధర్మపరమైనటువంటి పనులు మనం చేసుకుంటూ పోతూ ఉంటే భగవంతుడు అనుగ్రహం కూడా మనకు నీడగా ఎప్పుడూ కూడా ఉంటుంది అయితే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగ అవకాశాలు కూడా చాలా వరకు వస్తాయండి వ్యాపార సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి వ్యాపారంలో ఏర్పడినటువంటి ఆటంకాలన్నీ కూడా రేపటి రోజున పూర్తిగా మీ నుండి తొలగిపోవడం చూస్తారు విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది నూతన అంటే నూతనంగా ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ కలలు కంటూ ఉన్నారో అంటే ఇప్పుడే అంటే విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుకొని మంచిగా అంటే పరీక్షలన్నీ కూడా చక్కగా పాస్ అయిన వ్యక్తులు ఉంటారు కదండి వారు ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం ఇప్పుడే కొత్తగా లైఫ్ను స్టార్ట్ చేసిన వారు ఉంటే వారికి కూడా మంచిగా ఉద్యోగ అవకాశం అయితే ఒకటి వెతుక్కుంటూ వస్తుందనే చెప్పుకోవాలి ప్రతి సమస్య ప్రతి సమస్య కూడా పరిష్కారం అనేది ఎక్కడో చక్కడ లభిస్తుంది ఆర్థిక పురోగతి కోసం మీరు ఎక్కువగా అన్వేషిస్తూ ఉన్నారు కాబట్టి మీకు ఆదాయం ఆ యొక్క ఆదాయ అర్థాలన్నీ కూడా గణనీయంగా పురోగతిని సాధించడం మీరు రేపటి రోజున కళ్లారో చూస్తారు జీవితంలో వ్యాపార జీవితంలో ముఖ్యంగా సానుకూలమైనటువంటి ఫలితాలు రేపటి రోజున మీరు ఖచ్చితంగా చూస్తారండి వ్యాపార పరంగా మీకు ఇదివరకు రానటువంటి లాభాలు రేపటి రోజున వచ్చేటటువంటి అవకాశాలు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి అలాగే చెప్పాం కదా ఉద్యోగస్తులు కూడా చక్కని అవకాశాలు వస్తాయి ఉద్యోగ జీవితంలో మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించలేదని చెప్పి మీరు బాధపడుతున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తిస్తారు అధికారుల నుండి మంచి ప్రశంసలు వస్తాయి ఉద్యోగ జీవితంలో మీరు చేసినటువంటి ఒక మంచి పని వలన మీ కార్యాలయానికి కూడా మంచి గుర్తి గుర్తింపు అనేది కూడా వస్తుంది ఈ విధంగా పది మందిలో మీరు మంచి పేరు తెచ్చుకునేటటువంటి అవకాశం రేపటి రోజున ఉంది ఇక ఈ రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి నిత్యము కూడా శని భగవాను ఆరాధిస్తూ ఉండండి శని స్తోత్ర పారాయణం చేయండి అలాగే చక్కటి ఫలితాలను అయితే తప్పకుండా మీరు పొందుతారు ఆర్థిక పురోగతి కోసం మీరైతే ఖచ్చితంగా లక్ష్మీదేవిని ప్రతినిత్యము కూడా ధూపదీప నైవేద్యాలతో అమ్మను ఆరతించుకోండి చక్కటి ఫలితాలు అనేవి మీరు ఇంకా ముందు ముందు రోజుల్లో ఎక్కువగా చూడవచ్చు అలాగే రేపటి రోజున ఎవరైతే ప్రయాణాలు చేయాలనుకుంటారో వారికి కూడా చాలా చక్కగా మీకైతే అనుకూలంగా అయితే ప్రయాణాలన్నీ కూడా మీకు అనుకూలంగా రాబోతున్నాయి జరగబోతున్నాయని చెప్పుకోవాలి ఇంకా ఎవరైతే దేవాలయ దర్శనం చేయాలని అంటే ఎక్కడికైనా కానీ అరుణాచలం ఇలాంటి పెద్ద పెద్ద ఊళ్ళు వెళ్ళాలని చెప్పి దేవాలయ దర్శనాలు ఎవరైతే ఆశగా ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజున ప్రయాణాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఎవరైనా వెళ్ళాలి అనుకున్నవారు రేపటి రోజున వెళ్ళవచ్చండి ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు కొన్ని అనుకూల కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలు మీ జీవితంలో కనిపిస్తున్నాయి మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఆనందంగా అర్థంగా అర్థమైంది అని అనుకుంటున్నాను తిరిగి రేపు వీడియోలో కలుసుకుందాం